ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యం ప్రభుత్వంలో చట్ట సభల్లో ప్రజల భాగస్వామ్యం ఎలా వస్తుంది ప్రజలు ఓటు హక్కును ఉపయోగించుకున్నప్పుడు ఓటు కేవలం మన రైటే కాదు అంటే హక్కే కాదు ఓటు మన బాధ్యత కూడా అందువల్ల ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొవాలి తద్వారా ప్రజాస్వామ్యం మరింత పటిష్టపరుస్తుంది ప్రజాభిప్రాయం ఆ ఎన్నికల్లో ప్రస్ఫుటంగా మనకు కనబడుతుంది అందువల్ల మనం నచ్చిన వారిని మెచ్చిన వారిని మంచివారిని చూసుకొని చట్టసభల్లో గౌరవంగా వివరించేవాళ్ళు ప్రభుత్వంలో నీతివంతంగా ఉండేవాళ్ళు అన్యాయాలను అక్రమాలను పారుదోరేవాళ్ళు అలాంటి వాళ్ళను మనకు నచ్చిన వ్యక్తిని నచ్చిన పార్టీని చూసుకొని వ్యక్తిని చూడాలా పార్టీని చూడాలా చూసుకొని మనం నిర్ణయం తీసుకోవాలా తద్వారా ప్రజాస్వామ్యం మరింత పటిష్టపరుస్తుంది దేశ గౌరవం కూడా ఇనుమటిస్తుంది అందువల్ల నేను ప్రజలందరినీ కోరేది ఏంటంటే ఉదయాన్నే బయలుదేరి వచ్చి ఓటింగ్కి రండి నాకు సంతోషంగా ఉంది ఇక్కడ ఓబర్ రెడ్డి స్కూల్లో కూడా ఈరోజు నేను మా శ్రీమతి ఉషమ్మ ఇద్దరం ఉదయాన్నే వచ్చి ఓటింగ్లో పాల్గొంటున్నప్పుడు ఇక్కడ చాలామంది వస్తూ ఉన్నారు వచ్చి ఉన్నారు కూడా అది మంచి సూచకం ప్రజలందరూ కూడా ఓటింగ్లో తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది